వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణ వేడుక అత్యంత కన్నుల పండుగగా జరిగింది. వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకుల సమక్షంలో శాస్త్రోక్తంగా ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర నలుమూల నుంచి శివపార్వతులతో పాటు వేలాదిగా భక్తజనం ఈ ఉత్సవానికి తరలివచ్చారు. ఒకవైపు శివపార్వతుల కళ్యాణం జరుగుతుండగా మరోవైపు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన శివపార్వతులు పరస్పరం తలంబ్రాలు పూసుకొని భక్తి పారవస్యాన్ని చాటారు. దక్షిణ కాశీ క్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా జరగగా భక్తులు తిలకించి తరలించిపోయారు. శివపార్వతుల కళ్యాణ ఉత్సవ నేపథ్యంలో ఆలయ ప్రాంగణం శివనామస్మరణతో మారుమోగిపోయింది. వేములవాడ రాజన్న ఆలయంలో శివపార్వతుల కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. వరుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి వధువు పార్వతీదేవి అమ్మవారిని మేళ్ల తాళాలతో చైర్మన్ ఛాంబర్ వరకు తీసుకొచ్చారు. వరుడు తరపున ఆలయ ఈవో వినోద్, వధువు తరపున అర్చకులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించారు. ఈశ్వర గారి సురేష్, నాగలక్ష్మి దంపతులు కన్యాదానం చేశారు. అంతకుముందు ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు నమిలికొండ ఉమేష్ శర్మ ఆధ్వర్యంలో అభిజిత్ లగ్న ముహూర్తమున ఉదయం 10 గంటల 55 నిమిషాల నుండి 12 గంటల 5 నిమిషాల వరకు వేద మంత్రోచ్చారణలతో శ్రీ స్వామివారి కళ్యాణం ఘనంగా జరిపించారు. కళ్యాణ ఉత్సవంలో భాగంగా రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తరపున ఆలయ ఈవో వినోద్, మున్సిపల్ కమిషనర్ అన్వేష్, అధికారులు మున్సిపల్ ఆఫీస్ నుండి మేళ్లతాళాల మధ్య ఆలయానికి చేరుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారిల దివ్య కళ్యాణం తిలకించడానికి రాష్ట్ర నలుమూల నుండి వేలాదిగా భక్తులు శివపార్వతులు తరలి వచ్చారు. దీంతో రాజన్న ఆలయంతో పాటు ఆలయ పరిసరాలు భక్తులతో నిండిపోయింది. దాదాపు 2 గంటల పాటు జరిగిన కళ్యాణాన్ని భక్తులు ఆసక్తిగా తిలకించారు. మరోవైపు శ్రీ స్వామివారి కళ్యాణం జరుగుతుండగా శివపార్వతులు ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకుని శివుడిని పెళ్లాడినట్లు స్మరించుకున్నారు. అనాది వస్తున్న ఆచారం మేరకు స్వామివారి కళ్యాణ ముహూర్తమున శివపార్వతులు ఇలా తలంబ్రాలు పోసుకుని తమ సంతోషం వ్యక్తం చేశారు. కళ్యాణ వేళలో శివపార్వతులు చేతిలో త్రిశూలను కదిలిస్తూ తమ భక్తి పారవస్యాన్ని చాటుకున్నారు.
ఇప్పుడే పోయి వాని కైలాసపతి విశ్వ చైతన్య శక్తి ఎరుగక కోరి కోరి వెంట పెట్టుకొని భక్తుడని విశ్వసించిన దేవుని వంచించుట నీవెన్నడూ నేర్చుకుంటేవి. నీవు నన్ను వంచితివా లేక నేను నిన్ను వంచితినా? వరముగా ఇచ్చితీవు వరజాక్షి పరమేశని. ప్రళయ శక్తిని కోరి కోరి వెంట పెట్టుకొని పోయి.